మామా గుర్తున్నానా?
నేనెవరిని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎవడైనా సరే నన్నే గుర్తుపెట్టుకోవాలి. ఏంది ఫైటింగ్ చేయడానికి వచ్చావా?
ఇద్దరు కొట్టుకుంటే దాన్ని ఫైటింగ్ అంటారు, ఒకడిని చెతక కొడితే దాన్ని ఫైటింగ్ అనరు, సావ కొట్టడం అంటారు.
అంటే నన్ను చావ కొడతావా?
పైకి లెక్కకుండా కొడతా.
అంటే దేనికి పనికిరాకుండా కొడతావా?
అసలు నువ్వు దేనికైనా పనికి వస్తావా?
అరే అయితే మాట్లాడింది.
నీ మొహానికి కూడా ఉందా?
దాని మొహం చూసావా?
టాప్ ఎవరు చేస్తావంట్రా? నిన్ను మమ్మల్ని తరిమింది ఎవరు?
శేషాద్రి నాయుడు చిన్న కొడుకు.
వాడు ఇప్పుడు ఎక్కడున్నాడు?
నాకేం తెలుసు, నిన్న నువ్వు కొట్టిన కొట్టుడికి ఏదో హాస్పిటల్ చేరుంటాడు, ఇలా ఎత్తుక్కో.
కింద చూడరా. చెప్పు.
నన్ను వదిలేస్తాను మాట ఇచ్చావంటే నీకు ఐడియా చెబుతా.
మాటిపోతే చెప్పవా? రేయ్ ఇది ఆప్షన్ కదరా, బెదిరింపు. చెప్పు.
చెబుతా. ఆ శేషాద్రి నాయుడికి కూతురంటే ప్రేమ, అల్లుడంటే అంతకంటే ప్రేమ. ఆ అల్లుడు తన బిడ్డను చూసుకోవడం కోసం బెంగళూరు నుంచి ట్రైన్లో వస్తున్నాడు. కావాలంటే అన్నేసి చేసుకో.
అవును రీ, ఇప్పుడు నువ్వు అంత బిల్డప్ ఇచ్చావంటే వాడిని రిసీవ్ చేసుకునే దానికి స్టేషన్కి పెద్ద బెటాలియనే వస్తుంది కదరా.
కత్తి తీసావంటే ఇంకో ఐడియా చెప్తా, నువ్వు ముందు స్టేషన్లో వేసేసుకో.
ఆడెలా ఉంటాడు రా?
Excuse me, water bottle please.
Side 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 please, side side side.
Nice meeting you. I want pure water.
వస్తున్నా.
ఇంతకీ ఇది ప్యూర్ వాటరా బోర్ వాటరా?
Pure bore water.
కస్టమర్లు ఎప్పుడు కష్టపెట్టకూడదమ్మా.
నువ్వు శేషాద్రి నాయుడు గారు అల్లుడు?
అవును. ఏ
అటు చూడవే, నేను చంపడానికి మనుషులు వస్తున్నారు.
ఎవరాళ్ళు?
వాళ్ళు మీ మామగారి శత్రువులు. నువ్వు దొరికితే నరుకుతారు.
అంటే నా బ్యాగ్ ట్రైన్ లో ఉంది, తెచ్చేసుకుంటా.
నీకు బ్యాగ్ కావాలి, ప్రాణాలు కావాలి.
అమ్మో, లైఫ్ ఇంపార్టెంట్. బతుకుంటే పోనీ బ్యాగ్. అయ్య బాబోయ్, మా మామ ఈ ఏరియాలో ఎంత బలంగా ఉందో నాకు తెలీదు. కాశీ విశాలాక్షి మధుర అయితే తిరుపతి వెంకటేశ, కాణిపాకం గణేశ.
వాళ్ళు వేరే స్టేట్ అయ్యా.
దేవుడా, మా ఆవిడ ఈ ఏరియాలో ఎందుకు పుట్టించా స్వామి?
అన్నయ్య వెనకాల చూడకుండా పరిగెత్తు. దా, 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 నువ్వు కూడా చేసి మీ బాంబ్.
అయ్య బాబాయ్, తమ్ముడు బాంబులో నడిచి వచ్చేస్తున్నాడు. ఆహా, తమ్ముడిది బాంబ్ ప్రూఫ్ బాడీ అనుకుంటా.
మమ్మల్ని పంపించేయండి, మా చావు మేము చస్తాం.
ఈ టైంలో బయట ఉండటం అంత మంచిది కాదయ్యా.
ఇక్కడ మాత్రం జరిగిన మంచిగా ఉంది, ఇంటి మీద బాంబు పడ్డాక ఇల్లు సేఫ్టీ ఉంది.
అయినా మీ పదవుల కోసం మా ప్రాణాలతో ఆడుకోవటం ఏం బాగోలేదు.
2 రోజులకు తూరు ఫోన్ చేసి బావా మాకు ఆ పని చేసి పెట్టు బావా మంత్రి గారితో మాట్లాడిస్తున్నప్పుడు ఇవేమీ మతికి రాలేదా? నేను చేసేది చేస్తాను, మీరు నోరు మూసి కూకోండి.
గురుగారు.
శేషాద్రి గారు, మహేంద్ర నాయుడు దారికొచ్చాడు. పురుషోత్తమ నాయుడు గారు సంధి కోసం ఫోన్ చేస్తారు. నా మాట విని ఈ అవకాశాన్ని వదులుకోకండి. మీకు మంచిది, మిమ్మల్ని నమ్ముకున్న మాకు మంచిది.
శేషాద్రి.
ఏమి ఆ మహేంద్ర నాయుడు నాకు ఎంపీ సీట్ ఇస్తాడా? వాడెవడి నీకు? ఏం సీఎం హైకమాండా?
వాడు సీట్ ఇచ్చాడుదే నాయనా, మనం ఎలా కొంటామని చెప్పు.
అవునైనా, నా కొడుకుల్ని ఇడిసేదే లేదు.
ఇంటున్నారా నా కొడుకులు ఏమంటున్నారు? సచ్చిన నా బావ తిరిగి వచ్చేనే నేను వాళ్ళ నిడిచిపెట్టేది.
జరిగిందేదో జరిగిపోయింది.
ఏందబ్బా జరిగినేది? ఇక జరగబోయేది చూడమను. ఈ పొద్దు నెత్తి మీద బాంబు పడంగానే కాళ్ళ కింద భూమి కదిలిందా. ఇక రేపటి నుంచి దినాభ జరుగుతుంటది, చూసుకుంటాడా మనం.
శభాష్ అన్నా, మొనగాళ్ళ మాట్లాడుతీవి.
హలో
అయ్యా, రైలు అల్లుడు గారు లేరయ్యా.
ఏమైందిరా?
సామాను మాత్రమే ఉంది.
మొత్తం అంతా ఎతికినారా?
అంతా వెతికామయ్యా.
అల్లుడు కాని రాలేదంట్రా.
ఈ పాటికి ఈడాడిని వేసేస్తుంటాడు.
ఎవడన్నా?
ఆడినేరా. ఒకవేళ అది మిస్ అయిపోయి ఈడు వాళ్ళకి దొరికేస్తే, దొరికేసి నేనే ఆడికి ఇన్ఫర్మేషన్ ఇచ్చానని వాళ్ళకి చెప్పేస్తే?
ఎవరికన్నా?
వాళ్ళకేరా. అందుకని నేనే ముందెళ్ళిపోయి ఈడే ఆడిని ఎత్తుకెళ్ళిపోయాడని వాళ్ళకి చెప్పేస్తా.
ఇంతకీ ఈడెవడన్నా?
ఆ ఈడెవడో వాళ్ళకి నేనే చెప్పేస్తా.
ఇంతమంది ఉన్నారు, అల్లుడు ఏమైనాడు కనుక్కోండిరా.
మామయ్య.
అల్లుడు ఏమైంది అల్లుడు?
యముడికి సెకండ్ ఇచ్చి ఆయన దున్నపోతు కొమ్ములు టచ్ చేసి మరీ వచ్చాను మాయా.
అబ్బా సరిగ్గా చెప్పు బావా, ఎవడన్నా చంపడానికి చూసినాడా?
చూడటం ఏంటి బావా, ట్రై చేశారు కూడా. నా మీద బాంబులు వేసారు, చిత్తూరు అంతా నాతో టూర్ వేయించారు, సాఫ్ట్వేర్ అని కూడా చూడకుండా చాలా హార్డ్గా బిహేవ్ చేశారు బావా. సమయానికి దేవుడు తమ్ముడు స్టైల్లో వచ్చి నన్ను కాపాడాడు.
ఎవరి అబ్బి?
మీ శత్రువుకి శత్రువు అన్నాడు.
ఎవరు నీ శత్రువు?
మహేంద్ర నాయుడు.
బచ్చగళ్ళలో ఉన్నావు, నీకు మహేంద్ర నాయుడుతో శత్రుత్వం ఏందిరా?
మహేంద్ర నాయుడు మా నాన్నకు శత్రువు. నేను మా నాన్న రక్తంతో పాటు శత్రుత్వాన్ని కూడా పంచుకొని పుట్టా.
తమ్ముడు సూపర్.
మీ నాయనకి మహేంద్ర నాయుడుతో గొడవేంది?
మా నాన్న మహేంద్ర నాయుడు అలనాటి స్నేహితుడు. హైదరాబాద్లో ఉంటూ మా నాన్న మహేంద్ర నాయుడు కన్స్ట్రక్షన్లు బిజినెస్లు చూసుకునేవారు. ఒకసారి మా నాన్న కట్టిన బిల్డింగ్ ఒకటి కూలిపోయింది.
అయ్యో,
అది మా నాన్న పడేశారని చెప్పారు. కొన్నాళ్ళ తర్వాత రియల్ ఎస్టేట్ పడిపోయింది, అది కూడా మా నాన్న పడేశారని చెప్పారు.
రియల్ ఎస్టేట్ పడిపోవడానికి మీ నాయనకు ఏంది సంబంధం?
అదే వెళ్ళి మా నాన్న అడిగారండి.
అడిగితే?
అడిగాడు కానీ ఏమీ చెప్పలేదు. పైగా కొట్టి ఆయన జైల్లో పడేశారండి. మా నాన్న ఎందుకు కొట్టి జైల్లో పడేశారని మంగాపురానికి వచ్చాను.
వస్తే
వచ్చిన ఇంట్లో ఎవరూ లేరు. అప్పుడు తెలిసింది సింహం లాంటి శేషాద్రి నాయుడు గారిని చూసి వాళ్ళెక్కడో భయపడి దాంకున్నారు.
మామ సూపర్.
ఇంకా చేసేదేం లేక రైల్వే స్టేషన్కి వెళ్ళి కూర్చున్నాను. అదే టైంలో మా అన్నం తరుక్కుంటూ వాళ్ళ మనుషులు
బావా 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 బావా, ఆ మహేంద్ర నాయుడు మనిషి అల్లుడు ఎత్తుపోయాడు బావా.
ఏయ్ నన్నేనా? వాళ్ళు ట్రై చేశారు కానీ తమ్ముడు నన్ను కాపాడాడుగా.
ఏ తమ్ముడు?
ఈ తమ్ముడే.
ఈ తమ్ముడా?
అయినా అంతమంది నుంచి మా భావన ఎలా కాపాడినారు నువ్వు?
అన్నయ్య, ఇదంతా చూస్తూ ఉంటే వీళ్ళందరికీ నేను నిన్ను కాపాడడం ఇష్టం లేదనుకుంటాను.
అవును, వీళ్ళందరినీ చూస్తుంటే నాకు కూడా అలానే అనిపిస్తుంది. మీరైనా చెప్పండి మామయ్య.
వాడు ఎవడైతే మనకేమిరా, అల్లుడిని కాపాడినాడు, మనవడి కిందనే లెక్క. అసలు వీరి సంగతి కాదురా, అల్లుడు రైల్లో ప్రయాణం చేస్తాండేటి సంగతి వాళ్లకు ఎట్లా తెలిసింది? ముందు అది కనుక్కోవాలా. అల్లుడు దా, మనవడు చూస్తాము దా దా.
రా తమ్ముడు.
ఆడకురా, ఏందిరా నీ ట్విస్ట్? ఆడేంది నువ్వు కాపాడని చెబుతున్నాడు?
వెళ్ళి ఆయన్నే అడుగు.
ఏ నువ్వు చెప్పలేవా? ఇది బెదిరింపు కాదు, ప్రశ్నే.
అసలు వీడినేస్తే ఏమొస్తుందన్నయ్య, డైరెక్ట్గా పెద్ద తలని వేద్దామని వచ్చా.
పెద్ద తలని వేసేస్తావా?
ఏ నువ్వు ఆపుతావా?
వీళ్ళు చెప్పేస్తా.
పద, నేను చెప్పేస్తా.
ఏం చెప్తావు? ఏం చెప్తావు?
అసలు ఈ రైల్వే స్టేషన్ ఐడియా ఇచ్చింది నువ్వే అని చెప్తాను.
ఒరేయ్, స్వైన్ ఫ్లూ తగులుకున్నదిరా నాకు.
నీకోసం కిండర్ గార్డెన్ లో సీట్ కూడా రెడీ చేస్తాను రా. తమ్ముడు, నా కొడుకు ఎలా ఉన్నాడు?
చాలా బాగున్నాడు అన్నయ్య. అస్సలు నీ పోలికలు లేవు, పెద్ద అయ్యే పోలికలు వచ్చాయి. నేను వెళ్ళొస్తానన్నయ్య.
భోంచేసేయాలి తమ్ముడు.
పెద్ద ఏం చూసిన వెంటనే నా కడుపు నిండిపోయింది. ఈ జన్మకి చాలు, ఇదే నా ఆఖరి చూపు.
పట్టుకో లక్ష్మి. ఆగు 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 ఆగు. ఆఖరి చూపు అంటున్నావేంటి తమ్ముడు?
నేను మిమ్మల్ని కాపాడాను కదన్నయ్య, వాళ్ళు నన్ను వదలరు. నేను ఎక్కడుంటానో ఏం చేస్తానో వాళ్ళకంతా తెలుసు, చంపేస్తారు. ఈ పాటికి బస్ స్టాండ్లోను రైల్వే స్టేషన్లోను కాపు కాసుంటారన్నయ్య.
తమ్ముడు, మరి ఇప్పుడు ఎలా తమ్ముడు?
పర్వాలేదన్నయ్య, నేను మిమ్మల్ని కాపాడాను. ఆ సింహాన్ని చూశాను. ఈ జన్మకి ఇది చాలు.
ఆగు తమ్ముడు. మామయ్య నన్ను కాపాడి తమ్ముడు ప్రాణాల మీద తెచ్చుకున్నాడు. ఈయన ఎలాగైనా కాపాడు మామయ్య.
సరే, అంత భయంగా ఉంటే మన ఇంట్లోనే 4 రోజులు ఉండమను.
మీరు చెప్పారు కదా, ఉంటాను పెద్ద.
మామయ్య గారు చెప్పారు కదా, ఇంక నీ ప్రాణాలకి ఏం ప్రమాదం లేదు, ధైర్యంగా ఇక్కడే ఉండు. ఇదిగో తమ్ముడు ఇక్కడ ఉంటాను కానీ ఏర్పాట్లు చేసే.
ఏంటి నేనా?
బాగానే వినపడింది బ్రదర్.
ఏంట్రా నీ స్కీములు?
యా, నీ కోచింగ్ కావాలా?
ఏమిరా ఉంటుండావా?
పెద్దయ్య ఉండమన్నాడు అన్నయ్య.
నిన్నెందుకు కొట్టినానో తెలుసా?
తెలీదన్నయ్య.
నీ మీద నాకు అనుమానం ఉందని చెప్పనీకి.
ఆ మాట నోటితో చెప్పొచ్చు కదన్నయ్య.
ఇక నుంచి నా ఫోకస్ అంతా నీ మీదనే.
ఎదవన వలన ఓకే పట్టుకో. అసలు బేసిక్గా మనకి ఇదంతా common brother, it's very common.
ఎందుకు కొట్టాను తెలుసా?
మీకు నా మీద అనుమానం అనుకుంటాను అన్నయ్య.
అంతేకాదు, ఈ కుర్చీలో నేను తప్ప ఇంకెవరు కూర్చోకూడదు, అర్థమైందా?
నీకు ఆ కుర్చీ గురించి తెలుసు కదా మామ, ఎందుకు చెప్పలా?
ఆ ఎంత పెద్ద పీకుతానన్నావుగా, ఈ ఇంట్లో వాళ్ళతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో తెలియాలనే నీకు చెప్పలేదు.
అసలు ఈ ఇంట్లో వాళ్ళతో
బాబు, ఆ బాటిల్ కూడా ముట్టుకోవద్దు.
ఎందుకో?
పెద్ద బాబు గారు మహేంద్ర నాయుడిని వేసేశాక ఓపెన్ చేద్దామని ఉంచారు.
మరే
వీళ్ళు ఎదవలని తెలుసు కానీ మరీ ఇంత పెద్ద ఎదవలు అనుకోలేదు మామ.
నీకు విషయం తెలియదేమో, మా బావ పెద్ద లుచ్చా, మా బావ కొడుకున్నారే అంతకంటే పెద్ద లుచ్చాలు.
నీకు ఒక ఫ్లాష్ న్యూస్ మామ, నేను మీ వాళ్ళకంటే పెద్ద లుచ్చాగట్టే.
ఏంటది?
ఓయ్, వీడి మీద అన్నలకి డౌట్గా ఉంది. వీడితోనే ఉండి వాడు ఎవడో కనిపెట్టమన్నారు.
ఏమో ఏంటో అంత కన్ఫ్యూజన్.